Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. సింపుల్ అండ్ ఈజీ palakura pappu, చాలా టేస్టీగా ఉంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఇలా చేశారంటే. ఇప్పుడు మనము ఈ పప్పు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే పాలకూరనైతే తీసుకున్నాను. ఇవన్నీ చిన్న చిన్న ఆకులుగా కట్ చేసి పక్కకైతే పెట్టే వాటర్లో వేసి పెట్టేసుకుందాం. వాటర్లో అయితే ఎక్కువసేపు ఉంచకూడదు. వాటర్లో ఎక్కువసేపు ఉంచడం ద్వారా పాలకూర అనేది మొత్తం వాటర్ అనేది పీల్చుకుంటుంది. కొంచెం వాటర్ అయితే పోసి పక్కకైతే పెట్టేసుకొని ముందుగా అయితే ఒక కప్పు పప్పు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పునైతే కడిగేసి వాటర్ వంపేసి పెట్టుకుందాము. ఇందులోకి వా మళ్ళీ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టేసుకున్న పాలకూరనైతే మొత్తం అయితే వేసుకుంటున్నాను. పాలకూర మొత్తం వేసుకొని పచ్చిమిర్చి అయితే అలాగే వేస్తున్నాను, కట్ చేయనైతే చేయలేదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ ఇలా వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించామనుకోండి, మెత్తగా అయితే ఉడికిపోతుంది. చూడండి ఎంత మెత్తగా అయితే ఉడికిపోయిందో. ఇప్పుడైతే మనము పప్పు గుత్తి అయితే తీసుకొని మొత్తం పప్పు మెదిపేసుకుందాము. చూడండి ఇలా మెదిపేసుకున్నాం అనుకోండి, పప్పు అయితే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అయితే చింతపండు అయితే వేసుకుందాము టేస్ట్ గురించి. ఇందులో ఆనియన్స్ అయితే వేయలేదు, టమాటాలు అయితే వేయలేదు. ఇప్పుడైతే మనం పప్పులోకి పోపు అయితే రెడీ చేసుకుందాం. చిన్నది కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు, తగినంత పసుపు అయితే వేసి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఈ పోపుని మొత్తం అయితే కలిసే విధంగా కలిపేసి పప్పులో అయితే వేసేసుకుందాము. చూడండి ఇలా మొత్తం పోపు అయితే పప్పులో వేసుకున్నాం అనుకోండి, మనకైతే పప్పు అయితే రెడీ అయిపోయినట్లే. ఇందులో అయితే మనం ఇంకా సాల్ట్ అయితే వేయలేదు. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకున్నాం కాబట్టి ఒక టూ మినిట్స్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము తగినంతగా. ఇలా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకైతే palakura pappu అయితే రెడీ అయిపోయినట్లే. హెల్దీ అండ్ టేస్టీ palakura pappu రెడీ. కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే palakura pappu అయితే రెడీ. మీకు కనుక ఈ పప్పు అయితే నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి నా ఛానల్ అయితే వాచ్ చేస్తూ.